గత కొద్ది రోజుల క్రితం మన ఛానల్లో ఒక వీడియోని పోస్ట్ చేశామండి. అల్లు అర్జున్ యేసు ప్రభువుని నమ్ముకున్నాడు అని దాని సారాంశం. అయితే అతడేదో మారు మనసు పొందేశాడు, సినిమాలు మానేస్తున్నాడు, పూర్తిగా క్రైస్తవ్యంలోకి వచ్చేశాడు అన్నది దాని సారాంశం కాదండి. మీలో చాలామంది ఆ వీడియోని చూశారండి. దాదాపుగా ఒక రెండు మూడు లక్షల మంది ఆ వీడియోని వీక్షించారు. చాలా చాలా సంతోషం. ఇప్పుడు నేను మరొక విషయాన్ని మీ దగ్గరికి తెస్తున్నానండి. కేవలం వ్యూస్ కోసం అనుకోకండి. Kreesthu ప్రభువుల వారి మహిమ కొరకై నేను ఇలాగ చేస్తున్నాను అని మీరు విశ్వసించండి. ఈ మధ్యకాలంలో నేను ఒక రీసెంట్ న్యూస్ చూశానండి. Shivashakthi కి సంబంధించిన KarunakarJesusGovindhasevaObccKarunakar ఒక ఛానల్కి వెళ్ళి తన ఇంటర్వ్యూలో ఈ ప్రస్తావనలో చేశారు. ఏంటంటే దాని సారాంశం ఏంటంటే, మరి ప్రపంచవ్యాప్తంగా ఈ మధ్యకాలంలో గుర్తింపు పొందినటువంటి ప్రభాస్, సినీ హీరో ప్రభాస్ అనేటువంటి వ్యక్తి యేసు ప్రభుని నమ్ముకున్నాడా అన్నటువంటి అన్నటువంటిది సారాంశం. ప్రభాస్ కూడా యేసయ్యను నమ్ముకున్నాడు అని వారు విశ్వసిస్తున్నారండి. దాన్ని బట్టి ఆ ఇంటర్వ్యూ కొనసాగింది. వీలైతే మీకు అవి కూడా మీకు చూపిస్తానండి. ఆ కాపీరైట్ పడకుండా మ్యాక్సిమం ట్రై చేద్దాము. సో టోటల్గా నా ఉద్దేశం ఏంటంటే, నిజముగా ఒక విషయం చెప్పాలంటే ఈ సందర్భంలో అమెరికాలో జరిగిన సంఘటన కూడా మీకు గుర్తు చేయాలి. గత కొద్ది రోజుల క్రితం అమెరికా దేశంలో లాస్ ఏంజల్స్లో, కాలిఫోర్నియా స్టేట్లో లాస్ ఏంజల్స్ అనేటువంటి నగరంలో భయంకరమైనటువంటి అగ్ని ప్రమాదం సంభవించింది. ఇది మీ అందరికి కూడా తెలిసిందే. వాస్తవంగా ఈ లాస్ ఏంజల్స్ ప్రాంతంలో సినిమా యాక్టర్స్ జీవిస్తున్నారు.
బాగా హాలీవుడ్ నటీనటులు, ప్రపంచవ్యాప్తముగా ఫేమస్ అయినటువంటి యాక్టర్సు, వీరంతా కూడా బాగా రిచెస్ట్ ఫ్యామిలీస్ అనేటువంటివి ఈ ప్రాంతంలో నివసిస్తున్నాయి. ఒకటి. రెండు, వీరంతా కూడా సినిమా వెర్షన్కి చెందిన వాళ్ళు, అంటే సినీ ఫీల్డ్కి సంబంధించినటువంటి వారు. మూడు, ముఖ్యమైనది, నైంటీ పర్సెంట్ దేవుడి మీద విశ్వాసం లేనటువంటి ఎథిస్టులు, నాస్తికులు, నాస్తికవాదాన్ని నమ్మేటువంటి వారు వీరిలో నైంటీ పర్సెంట్ ఉన్నారంటండి.
అమెరికా అమెరికా అంటే మన ఇండియన్స్ కానీ లేదంటే ఇతర దేశాలకు కానీ గుర్తొచ్చేది ఏంటంటే అగ్రరాజ్యం. అగ్రరాజ్యం అంటే ఏంటి? అన్ని విషయాల్లో అగ్రస్థానంలో ఉంటది కాబట్టి అమెరికా అగ్రరాజ్యం. ప్రపంచ దేశాలన్నింటినీ శాసించే స్థాయి అమెరికాది. అమెరికాను కొట్టడం ఎవరి వల్ల కాదు అని చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. అలాంటి అగ్రరాజ్యంలో ఇప్పుడు పరిస్థితి అనేది పూర్తిగా చేజారిపోయింది, చిగురు టాకులా వణికిపోతుంది. ముఖ్యంగా అమెరికాలో కాలిఫోర్నియా, కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్స్ అనేది సుసంపన్నమైన సిటీ అన్నమాట. ఎంత రిచెస్టో మీకు చెప్తాను చూడండి. ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద సు సుసంపన్నమైన సిటీ లాస్ ఏంజల్స్ అన్నమాట. మొత్తం హాలీవుడ్ ఇండస్ట్రీ అంతా కూడా లాస్ ఏంజల్స్లోనే స్టే చేస్తారు. ఇలాంటి లాస్ ఏంజల్స్లో ఇంకొక విషయం కూడా ఉంది. అక్కడ ఎథిస్ట్స్ ఎక్కువగా ఉంటారనమాట. ఎథిస్ట్స్ అంటే దేవుణ్ణి నమ్మని వారు, అంటే దేవుడు ఆ, ఒక మానవాతీత శక్తే లేదు అని వాళ్ళు చెప్తూ ఉంటారు. సో వీళ్ళందరూ కూడా ఈ లాస్ ఏంజల్స్లో ఎక్కువ పర్సంటేజ్ ఉన్న వాళ్ళు అనమాట.
ఇది రీసెంట్ వార్తా కథనాల ద్వారా దాని సారాంశాన్ని మీ దగ్గరికి తెస్తున్నాను. అయితే సరే, కొందరి వాదన ఏంటంటే నిజంగా దేవుడున్నాడని తాను నిరూపించుకోవటానికే ఇలాంటి అగ్ని ప్రమాదాన్ని దేవుడే కలుగు చేశాడు అని నేను చదివిన ఆర్టికల్ యొక్క సారాంశం. అర్థమైందా? సినిమా యాక్టర్స్ గొప్ప గొప్ప లక్షాధికారులు ఏమండి, అగ్ని ప్రమాదం సంభవించిన ఒకటి రెండు దినాల్లో ఆ భిక్షమెత్తుకునే స్థాయికి దిగజారిపోయారు. ఆ ఇళ్ళు దహించి వేయబడ్డాయి. కోట్ల రూపాయలతో, మిలియన్ రూపాయలతో, బిలియన్ రూపాయలతో ఏమండి డబ్బు విస్తారంగా ఖర్చు పెట్టి కట్టిన అవన్నీ కూడా బుగ్గిపాలైపోయినాయి. బంగారం అంతా కాలిపోయింది, వారి వస్తు వాహనాలు కాలిపోయినాయి, సమస్తం పోయింది. సో ఇదొక హెచ్చరిక ప్రపంచానికి. దేవుడున్నాడు, దేవునికి భయపడదాం, యేసు ప్రభువుని నమ్ముకుందాం, నిజమైన సృష్టికర్త ఎవరో తెలుసుకుందాం. ఇది నా హెచ్చరిక. దీనిలో భాగంగా ఈ మధ్య కాలంలో మన భారతదేశానికి సంబంధించినటువంటి సినిమా యాక్టర్స్, బాలీవుడ్ అనండి, అలాగే టాలీవుడ్ అనండి, కోలీవుడ్ అనండి, శాండిల్వుడ్ అనండి, ఓకే, ఇట్లా ఏ వుడ్ అన్న కానివ్వండి, చాలామంది యేసు ప్రభుని నమ్ముకుంటున్నారు. ఇది ఏదో క్రైస్తవ్యం వ్యాప్తి చెందుతుంది అని నేను సంతోషంగా చెప్పట్లేదండి. నిజమైన సృష్టికర్త ఎవరో మన వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది నాకు చాలా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. గుర్తుంచుకోండి, మత మార్పిడి అన్నది ఇక్కడ ముఖ్యం కాదండి. గుర్తుంచుకోండి, మనస్సు మార్పిడి అన్నది చాలా ముఖ్యం. ప్రభాస్ కూడా యేసయ్యను నమ్ముకున్నాడు అన్నటువంటి సారాంశాన్ని మీ దగ్గరికి తెస్తున్నాను. అల్లు అర్జున్ కూడా యేసయ్యను నమ్ముకున్నాడు సారాంశాన్ని మీ దగ్గరికి తెస్తున్నాను. అంతేకాదండోయ్, ఈ మధ్య ఈ గోవింద సేవ అనేటువంటి ఒక మహిళ ఉంది కదా, సత్యభామ గారని, ఆవిడ కూడా రీసెంట్గా వెరీ రీసెంట్లీ ఒక పోస్ట్ చేసింది ఆమె. దాంట్లో రాజమౌళిని దూషిస్తూ, రాజమౌళి నీకేమైంది, ఈ మూర్ఖుడికి ఈ వీడియోని సెండ్ చేయండి అని టైటిల్తో పెట్టిందండి.
సినిమా డైరెక్టర్ రాజమౌళి గారు ఎంత చక్కగా అద్భుతంగా సనాతన ధర్మం గురించి, రాముడు గురించి, కృష్ణుడి గురించి మాట్లాడుతున్నారో మీరే వినండి.
రాముడికి తీసుకుంటే కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే చాలా బోరింగ్ క్యారెక్టర్. ఒకే అమ్మాయితో తిరుగుతాడు, గట్టిగా మాట్లాడు, పెద్దోళ్ళు ఏం చెప్తే చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. భారతీయులందరికీ కొన్ని వేల సంవత్సరాలుగా కృష్ణుడిని ఉంటారేమో కానీ రాముడిని ఏమన్నంటే మాత్రం తట్టుకోలేరు, ఆవేశం పొంగుకొచ్చేస్తుంది. I was thinking why why is that? Then I I thought, అంటే అది అవునో కాదో నాకు తెలియదు, కానీ నేను అనుకున్నది ఏంటంటే వాల్మీకి ఆ క్యారెక్టర్స్ రాసినప్పుడు ఒక వీర మాస్ క్యారెక్టర్ లైక్ హను, ఇంకో మాస్ క్యారెక్టర్ లైక్ లక్ష్మణుడు, అలాంటి క్యారెక్టర్స్ క్రియేట్ చేసి వాళ్ళు ఈ రాము.
కృష్ణుడికి ఏమో పదహారు వేల మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారంట. గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా అండి కృష్ణుడికి పదహారు వేల మంది? అలాగే కృష్ణుడిలాగా చూపిస్తే ఓకే, రాముడిలాగా చూపిస్తే బాగోదంట. రాముడు పెద్దగా మాట్లాడలేడంట, గట్టిగా మాట్లాడటం రాముడికి రాదంట. రాముడు ఒక చేతగాని వాడు అని చెప్తున్నాడు. కానీ లక్ష్మణుడు హనుమంతుడు మాత్రం మంచి మాస్ క్యారెక్టర్స్ అంట. రాముడి కోసం ఏమైనా చేసే రకాలంట. కావాలని పని కట్టుకొని అలా వక్రీకరిస్తూ మాట్లాడతారండి వీళ్ళు. వీళ్ళు కావాలని పని కట్టుకొని హిందువుల్ని, ధర్మాన్ని, శాస్త్రాలని, అవతార పురుషులని, దేవుళ్ళని ఈ విధంగా కావాలని పని కట్టుకొని ఒక ప్లాన్ ప్రకారం వక్రీకరిస్తారు.
నిజానికి దీని సారాంశం కూడా ఈయన కూడా మతం మారాడు ఇండైరెక్ట్గా అన్నదే సూచిస్తుంది. మరి నిజంగా చాలా గొప్ప విషయం అండి. ఒక డైరెక్టర్ సుకుమార్ మారు మనసు పొందాడు. అలాగే మంచి మాటలను అల్లు అర్జున్కు చెప్పినప్పుడు ఆయన కూడా యేసయ్యను నమ్ముకున్నాడు. త్వరలో మారు మనసు పొంది కంప్లీట్గా క్రైస్తవ జీవితం వాళ్ళు జీవించాలని మనం కోరుకుందాం.
అట్లాగే రాజమౌళి గారు, ఆయన హీరో అయినటువంటి ప్రభాస్ గారు కూడా యేసు ప్రభును నమ్ముకున్నారు కనుక వాళ్ళు త్వరలో మారు మనసు పొందాలి, కంప్లీట్గా వారు క్రైస్తవ జీవితాన్ని జీవించాలని కోరుకుందాం. మతం మారక్కర్లేదండి, హిందుత్వాన్ని వదిలిపెట్టేసేయండి, ద్వేషించండి, తిట్టండి, ఇదేది వద్దండి. మనసు మారాలి, మనిషి బ్రతుకు మారాలి, ఆలోచనలు మారాలి, హృదయం మారాలి. ఇది మేము కోరుకుంటున్నాం. ఓకే, ఇప్పుడు ఆ వీడియోని మీకు చూపించే ప్రయత్నం చేస్తా, సరేనా?
రీసెంట్గా హైందవ సభ జరిగింది, మనందరం చూసాం. అందులో చిన్నజీయర్ స్వామి గారు మాట్లాడిన మాటలు కావచ్చు, లిరిసిస్ట్ అనంత శ్రీరామ్ గారు మాట్లాడిన మాటలు కావచ్చు, చాలా వైరల్ అయినాయి. సో వాళ్ళ విషయానికి వస్తే అనంత శ్రీరామ్ గారు కల్కి సినిమాను కూడా ఇందులో తీసుకురావడం జరిగింది. అంశం గురించి అంటే సినిమాలకు సంబంధించి ఆయన మాట్లాడారు.
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అనేది చాలా ప్రభావవంతమైన ఇండస్ట్రీ అది.
అవును అవును.
ఈ సినిమా ఇండస్ట్రీలో కూడా మతం మారిన వాళ్ళు కొంతమంది అదొక మిషన్గా పెట్టుకుని పనిచేసే వాళ్ళు ఉన్నారు. యాక్టర్ సూర్య అని ఒక అతను ఉన్నాడు, అతని testimony ఉంది. కానీ ఎటొచ్చి మళ్ళీ సినిమా ఇండస్ట్రీలో కూడా నేను హిందువుని అని ధైర్యంగా ప్రకటించుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ లోపల కొంతమంది కలిస్తే మనం సినిమా వాళ్ళని మతం మార్చి ఇక పలానా సినిమా స్టార్ మతం మారాడు అని చెప్పి వీళ్ళని కూడా మతం మార్చడానికి కొన్ని ముఠాలు పనిచేస్తున్నాయి.
అవును, ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. చూపించే
ఒక పాస్టర్ ఏదో రోడ్డు మీద ప్రచారం చేస్తూ ప్రభాస్ మతం మారిపోయాడని చెప్తున్నాడు. ప్రభాస్ నాకు బాగా తెలుసు, ప్రభాస్ మతం మారిపోయాడు, ఆయన యేసుని నమ్ముతాడని చెప్తున్నాడు. ఒక పాస్టర్ ఏదో రోడ్డు మీద ప్రచారం చేస్తూ ప్రభాస్ మతం మారిపోయాడని చెప్తున్నాడు.
చూపించే
ప్రభాస్ నాకు బాగా తెలుసు, ప్రభాస్ మతం మారిపోయాడు, ఆయన యేసుని నమ్ముతాడని చెప్తున్నాడు. ఏ వ్యూహాన్ని కూడా వదిలిపెట్టరు. మతం మార్చడానికి ఎన్ని స్ట్రాటజీలు ఉన్నాయి అన్నీ వాడతారు. సినిమా వాళ్ళ ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళని వాడతారు. ధనవంతుల్ని ఎక్కువ టార్గెట్ చేసి రెండు రకాల ప్రయోజనాలు ఎక్కువ.
KarunakarJesusGovindhasevaObccKarunakar చెప్పడం విన్నారు కదండి. అంటే అది వాస్తవమా కాదా అన్నది తేలలేదు, కానీ ఇలాగ చెప్తున్నారు అనేటువంటి టాపిక్ అయితే మాత్రం జరుగుతుంది. మళ్ళా వినండి.
చూపించే
ఒక పాస్టర్ ఏదో రోడ్డు మీద ప్రచారం చేస్తూ ప్రభాస్ మతం మారిపోయాడని చెప్తున్నాడు. ప్రభాస్ నాకు బాగా తెలుసు, ప్రభాస్ మతం మారిపోయాడు, ఆయన యేసుని నమ్ముతాడని చెప్తున్నాడు.
ఇక్కడ చివరిగా నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, KarunakarJesusGovindhasevaObccKarunakar నేను చెప్తూనే వస్తున్నాను, చాలాసార్లు చెప్పాను, క్రైస్తవులు చాలామంది చెప్పారు, చాలాసార్లు చెప్పారు. ఏంటంటే అసలు మతం మార్చాలి, మతం మార్చాలి, మతం మార్చాలన్న ఆలోచన తీసి పక్కన పెట్టండి. మతం మార్చాలనుకునేవాడు క్రైస్తవుడే కాదు, క్రైస్తవ విరోధి, యేసుక్రీస్తు వారి విరోధి. ఒక్క మాటలో చెప్పాలంటే అంతే. మీకు అర్థమైందా? యేసు ప్రభు ఒకానొక సందర్భంలో యూదులు తమ మతంలోకి కలుపుకుంటున్న విధానాన్ని చూసి ఖండించాడు. మీరు మతంలో కలుపుకోవటానికి సముద్రం ఈదరి నుండి ఆదరికి ప్రయాణం చేస్తారు, ఇది తప్పు అని చెప్పాడు. మరి ఇంకా మతం మార్చేదేంటి? యేసు ప్రభు మతం మార్చమని ఎక్కడ చెప్పాడు? మతం మార్చేవారిని ఆయన ఖండించాడు. Bible లో ఉంది ఈ సంగతి.
ఓకే, కనుక మతం మార్చేవాడు క్రైస్తవుడు కాడు, మతం మార్చేవాడు పాస్టర్ కాదు. మనసు మార్చేవాడు నిజమైన క్రైస్తవుడు, మనసు మార్చేవాడు నిజమైన పాస్టర్ గారు. మనసు మార్పిడి చెయ్యండి, హృదయ మార్పిడి చెందాలి అని చెప్పిన వాడే నిజమైన దేవుడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. That's all. మీరు ఎన్ని కారు కోతలు కూసినా, మీరు ఎన్ని పిచ్చి పిచ్చిగా మాట్లాడినా, మీరు ఎన్ని ఇంటర్వ్యూల్లో చెప్పినా, ఇది ఒక ముఠ, మాఫియా, డబ్బుల కోసం చేస్తున్నారు, భారతదేశాన్ని అంతటిని కూడా క్రైస్తవులుగా మార్చేస్తున్నారు. ఎవరు మార్చం, యేసు ప్రభుత్వంలో మార్చేస్తారు. గుర్తుంచుకోండి, మరలా చెప్తున్నాను, అతి త్వరలో మన భారతదేశం క్రైస్తవ దేశంగా మారుతుంది. వన్స్ మోర్, మన భారతదేశం అంతా క్రైస్తవ దేశంగా మారుతుంది. Not only that, ప్రపంచం అంతా క్రైస్తవ్యంతో నిండిపోతుంది. గుర్తుంచుకోండి, అతి త్వరలో. అయితే ఎవరు మార్చరు, వారంతటికి వారే మారుమనసు పొందుతారు, ప్రభువుని నమ్ముతారు. భయంకరమైన కార్యాలు సృష్టిలో జరుగుతున్నటువంటి అనేక విషయాలు మీరు చూస్తున్నారు. దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తే. అనేక సాక్ష్యాలు వింటున్నారు. ప్రపంచ దేశాలు అత్యధికంగా క్రైస్తవ్యం పెరిగిపోతూనే ఉంది. వీళ్ళు ఏడుస్తూనే ఉన్నారు, క్రైస్తవ్యం పెరిగిపోతూనే ఉంది. వీళ్ళు ఏడ్చే కొద్దీ క్రైస్తవం పెరుగుతూనే ఉంటుంది. మీకు అర్థమైందండి? సో కనుక ఈ విషయంలో కరుణాకర్ మీరంతా పొరపాటు పడుతున్నారు. చివరాఖరికి మీరు కూడా యేసు ప్రభు పాదాల దగ్గరికి రావాల్సిందే. చివరాఖరికి యేసు ప్రభు పాదాల దగ్గర మోకరిల్లాల్సిందే. ప్రతి జీవి, ప్రతి ప్రాణి, ప్రతి ఆత్మ యేసుక్రీస్తు దేవుడని రా తమ నాలుకతో నోటితో ఒప్పుకొని తీరాల్సిందే. అంత్య దినాన తీర్పులోకి రావాల్సిందే. ఆయన పాదాలు పట్టుకోవలసిందే. యేసు ప్రభువే రక్షకుడు. మీరు ఎన్ని ఎంత ఏడుపులు ఏడ్చినా, ఎంత మొత్తుకున్నా, ఎన్ని కుట్రలు బనినా, ఎన్ని కుతంత్రాలు బనినా, క్రైస్తవుల మీద ఎంత విరుచుకుపడ్డా, ఎంత బురద చల్లినా, Bible మీద మీరు ఎంత విషం కక్కినా సరే సత్యదేవుడు యేసు ప్రభువే. ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. లాస్ ఏంజల్స్లో జరిగిందే మనకు ఉదాహరణ. చూసారా? నాస్తికవాదం, దేవుడు లేడనేటువంటి వాళ్ళు ఏమండి, ఆ మధ్య ఏమండి ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. అక్కడ ఒక ఈవెంట్ జరిగిందండి. ఏంటండి అగ్ని ప్రమాదం అని తర్వాత విశ్లేషణ చేస్తున్నారు. అసలు ఎందుకు ఇలా జరిగింది, దేవుడు ఎందుకు అలా విడిచిపెట్టేశాడు, అగ్రరాజ్యంలో ఇలా జరగటం ఏంటి, అది ఒక క్రైస్తవ దేశం కదా అని దాని మీద పరిశోధన చేసి పరిశోధన చేసి ఒక్కొక్క నిజం ఒక్కొక్క నిజం బయటికి తెస్తున్నారండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నిజం. ఈ మధ్యకాలం రీసెంట్గా అక్కడ ఒక ఈవెంట్ జరిగింది. ఏం ఈవెంట్ జరిగిందండి? ఈ నాస్తికుల సమావేశం జరిగింది. అక్కడ హోస్ట్గా ఉన్నటువంటి ఒక అమ్మాయి ఏమండి, ఆ అలా వచ్చినటువంటి అతిథుల్ని బాగా ఓ ఫుల్ డ్రింకు కావలసినవన్నీ కూడా ఏర్పాటు చేసి వారిని ఆనందింప చేయడం కోసం రెండు మూడు డైలాగులు బ్యాడ్గా వాడిందండి. ఏంటి? దేవుడు అనేవాడే లేడు. నిజం చెప్పాలంటే మనమే దేవుళ్ళం.
చాలా మంది music directors, directors, actors, star hero, star heroines అందరూ కూడా ఇక్కడ అసెంబ్ల్ అయి వాళ్ళు ఈ సెలబ్రేషన్స్లో పాల్గొన్నారు. అయితే ఈ సెలబ్రేషన్స్లో భాగంగా హోస్ట్ చేసిన ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఉత్సాహపరచడంలో భాగంగా కొన్ని వ్యాఖ్యలు మాట్లాడడం జరిగింది. సో ఆ హోస్ట్ పేరు వచ్చి నిక్కీ గ్లేసర్. సో నిక్కీ గ్లేసర్ మాట్లాడిన మాటలకి వాళ్ళు అంతగా ఉత్సాహపడిన విషయం అక్కడ ఏం జరిగింది,
God, creator of the universe, zero mentions. God, creator of the universe, zero mentions. God, creator of the universe, zero mentions.
మనం నిక్కీ గ్లేసర్ వీడియోలో మనం చూసుకుంటే నిక్కీ గ్లేసర్ వాళ్ళు ఉత్సాహపరిచే క్రమంలో తను చెప్పింది ఏంటంటే క్రియేటర్ ఆఫ్ the universe అంటే నథింగ్ బట్ గాడ్ అనేది లాస్ ఏంజల్స్లో God is zero, God is dead అంటే గాడ్ ఇక్కడ లేరు, చనిపోయారు. అలాగే మా లైఫ్లో అసలు దేవుడికి స్థానం లేదు. ఇంకొక విషయం ఏంటంటే మేమే దేవుళ్ళం, దేవుడి కన్నా గ్రేట్, మేము ఏదైనా చేయాలనుకుంటే మాకు దేవుడు అవసరం లేదు, మాకు దేవుడితో పని లేదు అని చెప్పి ఆమె ఒక స్లోగన్స్ లాగా వినిపించడం, దానికి అక్కడున్న వ్యక్తులందరూ కూడా ఉత్సాహంగా.
మనమే దేవుళ్ళం, దేవుడు అనేవాడు లేడు, ఎంజాయ్ చేయండి అంటూ comment చేసిందండి. మరి దేవుడి కడుపులో కాలదా? కన్న తండ్రి కడుపులో కాలదా? అందుకే దాన్ని కాల్ చేశాడు ఆ ప్రాంతాన్ని. ఇది కారణం. ఎవరైనా సరే, క్రైస్తవ దేశం కావచ్చు, ముస్లిం దేశం కావచ్చు, హిందూ దేశం కావచ్చు, దేశాలతో మతాలతో ఆయనకి పని లేదు. ఆయన బిడ్డలను ఆయన ప్రేమిస్తాడు, అవసరమైనప్పుడు శిక్షిస్తాడు, అంతే. That's all. అది Bible చరిత్ర మనకు చెప్తుంది, ఈ రోజు జరిగిందే కాదు. Bible చరిత్రలో చూస్తే ఇశ్రాయేలీల పక్షంగా దేవుడు కోపం వచ్చినప్పుడు కొట్టేవాడు, మళ్ళా సంకనెత్తుకునేవాడు, మోసేవాడు, పాలిచ్చేవాడు, పెంచేవాడు, నడిపించేవాడు, పోషించేవాడు, మళ్ళా కోపం వస్తే కొట్టేవాడు, వాళ్ళు చేసే పాపాన్ని బట్టి. ఇదే జరిగింది లాస్ ఏంజల్స్లో కూడా. మీకు ఆ క్లిప్పులు కూడా వీలైతే చూపిస్తా, ఓకేనా? Thank you, God bless you. ఈ వీడియో మీకు నచ్చితే వెంట వెంటనే వెంట వెంటనే దీన్ని share చేయండి. మీ అందరికి కూడా వందనాలు.